ఓం నమో వెంకటేశాయ. సోమవారమైనా తగ్గని భక్తుల రద్దీ. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. భక్తుల సంఖ్య పెద్దగా లేదు అని చెప్పొచ్చు. కానీ కంపార్ట్మెంట్లో ఫుల్గా నిండి ఉన్నారు. అంటే సోమవారం అయితే ఏ ఏ ప్రతి వారము సోమవారం రోజు కొంచెం తగ్గుతుంది. కానీ ఈసారి మాత్రం అలాగే ఉంది అని చెప్పడానికి వీడియో అన్నమాట. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. భక్తుల సంఖ్య పెద్దగా లేదు. సోమవారం కావడంతో భక్తుల సంఖ్య పెద్దగా లేదనే చెప్పాలి. అయినా ఎక్కువ కంపార్ట్మెంట్లో భక్తులు శ్రీవారి దర్శనం కోసం వేచి ఉన్నారు. మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్ కొనుగోలు చేసిన భక్తులకు ఈరోజు శ్రీవారి దర్శనం మూడు గంటల సమయం పడుతుందని తిరుమ తిరుమల తిరుపతి సమయం దేవస్థానం అధికారులు వెల్లడించారు. వసతి గృహాలు కూడా సులువుగానే లభ్యమవుతున్నాయి. ఇక నిన్న తిరుమల శ్రీవారిని ఎనభై ఒక్క వేల ఎనభై ఒక్క వేల యాభై ఏడు మంది భక్తులు దర్శించుకున్నారు. వీరిలో ఇరవై ఏడు వేల తొమ్మిది వందల పదమూడు మంది భక్తులు తమ తలనీలాలను సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అయితే నిన్న తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం వచ్చేసి మూడు కోట్ల ఎనభై లక్షలు వచ్చిందని చెప్పొచ్చు. ఇక ఈరోజు వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని పద్దెనిమిది కంపార్ట్మెంట్లో భక్తులు శ్రీవారి దర్శనం కోసం వేచి ఉండడం అనేది చాలా పెద్ద విషయము. ఎందుకు అంటే ప్రతి సోమవారం మనకు భక్తులు తగ్గుతారు. ఎందుకంటే కాలేజెస్, స్కూల్ స్కూల్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి కాబట్టి శుక్ర, శని, ఆదివారాల్లో కొంచెం ఎక్కువగా ఉంటారు. కానీ ఈసారి సోమవారం కూడా ఉన్నారు. అంటే వేసవి సెలవులు చిన్న పిల్లలకు స్టార్ట్ అయినవి కాబట్టి సో ఇది విషయం అన్నమాట. ఇక సర్వదర్శనం క్యూ లైన్లోని లోకి టోకెన్లు లేకుండా ప్రవేశించే భక్తులకు స్వామివారి దర్శనం పన్నెండు గంటల సమయం పడుతుంది. ఇది ఈ ఇందాకే వచ్చిన విషయం అని చెప్పొచ్చు. ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. సమ్మర్ టూర్ కాబట్టి ఇప్పుడు అందిన వార్త, హైదరాబాద్ నుంచి కేవలం రెండు రాత్రులు మూడు రోజుల ప్యాకేజ్తో భద్రాచలం టూరు తెలంగాణ టూరిజం అందిస్తుంది. దాని గురించి కొంచెం ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేదంటే మిగతా మన తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు నా ఈ ఈ ఈ మెసేజ్ని స్కిప్ చేసేసేయండి. ఈ టూర్ ప్యాకేజ్లో భాగంగా భద్రాచలం ఆలయంతో పాటు పాపికొండలు వీక్షించవచ్చు. మండుటెండల్లో చల్లటి ప్రకృతి రమణీయ మధ్య ఎంజాయ్ చేయాలనుకునే వారికి ఈ టూర్ బెస్ట్ ఆప్షన్గా చెప్పొచ్చు. ఇంతకీ ఈ టూర్ ప్యాకేజ్ ఏ ఏ ప్రాంతాల్లో కవర్ కవర్ అవుతాయి అనేది తెలుసుకుందాం. ఎండాకాలం వచ్చేసింది. ఇప్పటికే టెన్త్ ఇంటర్ పరీక్షలు ముగిశాయి. ఇంకో వారం రోజుల్లో స్కూళ్ళకు కూడా సెలవులు ప్రకటించనున్నారు. ఈ నేపథ్యంలో ఎక్కడికైనా టూర్ వెళ్లేందుకు ప్లాన్ చేస్తుంటారు. ఇలాంటి వారి కోసం తెలంగాణ టూరిజం బెస్ట్ టూర్ ప్యాకేజీలను ఆపరేట్ చేస్తుంది. ఇందులో టూరిజం అందిస్తున్న బెస్ట్ టూర్ ప్యాకేజ్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
హైదరాబాద్ నుంచి కేవలం రెండు రాత్రులు మూడు రోజుల ప్యాకేజ్తో భద్రాచలం టూర్ తెలంగాణ టూరిజం అందిస్తుంది. ఈ టూర్ ప్యాకేజ్లో భాగంగా భద్రాచలం ఆలయంతో పాటు పాపికొండలు వీక్షించవచ్చు. మండుటెండట్లో చల్లటి ప్రకృతి రమణీయత మధ్య ఎంజాయ్ చేయాలనుకునే వారికి ఈ టూర్ బెస్ట్ ఆప్షన్గా చెప్పొచ్చు. ఇంతకీ ఈ టూర్ ప్యాకేజీలో ఏ ప్రాంతాలు కవర్ అవుతాయి, ఛార్జీలు ఎలా ఉన్నాయంటే, ప్రతి వారాంతం అంటే శుక్రవారం నాడు ఈ టూర్ అందుబాటులో ఉంటుంది. శుక్రవారం రోజు సాయంత్రం ఏడున్నర గంటలకు ఐఆర్ఓ పర్యాటక భవన్ నుంచి నాన్ ఏసీ బస్సు బయలుదేరుతుంది. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలంటే తప్పకుండా ఇది నాన్ ఏసీ బస్సే. ఎనిమిది గంటలకు బషీర్బాగులోని సిఆర్ఓ కార్యాలయం కార్యాలయం చేరుకుంటుంది. ఇక అక్కడి నుంచి మొదలయ్యే జర్నీ రాత్రంతా కొనసాగి భద్రాచలం చేరుకుంటుంది. దారి మధ్యలో డిన్నర్ కూడా చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక రెండో రోజు ఆరు గంటలకు అంటే ఉదయం ఆరు గంటలకు భద్రాచలంలోని హరిత హోటల్కు చేరుకుంటారు. అనంతరం ఫ్రెష్ అయి ఫ్రెష్ అప్ అయ్యాక ఎనిమిది గంటలకు పాపికొండలు వీక్షించేందుకు పోచారం బోటింగ్ పాయింట్కు చేరుకుంటారు. అక్కడి నుంచి బోట్ జర్నీ ప్రారంభమవుతుంది. లంచ్, సాయంత్రం స్నాక్స్ బోట్లోనే అందిస్తారు. తిరిగి సాయంత్రానికి భద్రాచలం చేరుకుంటారు. సాయంత్రం దర్శనం చేసుకోవాలనుకునేవారు చేసుకోవచ్చు. ఇక మూడో రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయగానే ఆలయ దర్శనం ఉంటుంది. అది పూర్తి కాగానే పర్ణశాల సందర్శన ఉంటుంది. పర్ణశాల సందర్శన పూర్తి కాగానే తిరిగి హరిత హోటల్కు చేరుకుంటారు. అక్కడ లంచ్ పూర్తి కాగానే తిరుగు ప్రయాణం ప్రారంభమవుతుంది. ఎక్కడికి? హైదరాబాద్. రాత్రి పది గంటలకు హైదరాబాద్ చేరుకుంటారు. చేరుకోవడంతో ఈ టూర్ ముగుస్తుందన్నమాట. ఇక ప్యాకేజీ విషయాలు వచ్చేసి ఒక్కొక్కరికి six thousand nine hundred and nine nine hundred and ninety nine అనమాట. అంటే పెద్దవాళ్లకు ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కాగా చిన్న వాళ్ళకు ఐదు వేల ఐదు వందల తొంభై తొమ్మిదిగా నిర్ణయించాలి. ఇందులో నాన్ ఏసీ ప్రయాణము, నాన్ ఏసీ అకాడమీ అకామిడేషన్ ఉంటుంది. నాన్ ఏసీలో బోట్తో పాటు అందులో ఫుడ్ అందిస్తారు. మిగతా చోట్ల ఫుడ్ ప్రయాణికులు భరించాల్సి ఉంటుంది. పూర్తి వివరాల కోసము నెంబర్ చెప్తాను, ఒకసారి నోట్ చేసుకోండి. One eight double zero dash four two five dash four six four six four ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తాను, one eight double zero dash four two five dash four six four six four ఈ నెంబర్కు కాల్ చేయండి. ఓకేనా అండి? ఇది నేను భద్రాచలం టూర్ గురించి అనమాట. తిరుపతి గురించి చెప్పిన తర్వాత మరీ చిన్నగా అయిపోయిందని చెప్పేసి ఈ వీడియో చేశాను. ఆ తిరుపతి గురించి తెలిసిన వాళ్ళు ఈ వీడియో వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. Like, share.